మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైన మరియు శక్తివంతమైన సందేశం గురించి తెలుసుకుందాం. అదే విశ్వాన్ని అడగటం ద్వారా డబ్బు సంపాదించటం ఎలా సాధ్యమవుతుంది అనే విషయం. మనం ఈ సందేశాన్ని విందాం, లాస్ట్ వరకు వినండి. ఇది వినడానికి మీకు కొంచెం అసాధారణంగా అనిపించవచ్చు. అదేంది, విశ్వాన్ని అడగటం ద్వారా మనకి డబ్బొస్తుందా అని. కానీ ఈ సిద్ధాంతం వెనుక చాలా బలమైన శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక భావనలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా మీ కోరికలను విశ్వానికి తెలియజేస్తారో, తెలియజేయవచ్చో మరియు వాటిని ఎలా నిజం చేసుకోవాలో నేను మీకు వివరిస్తాను. మీకు నచ్చితే ఈ సూత్రాలను ఫాలో అవుతూ ధనవంతులు అవ్వడానికి ప్రయత్నం చేయండి. viswam మరియు మీ మధ్య ఉన్న సంబంధం. ఎస్, మీ విశ్వంకు మీకు మధ్య ఉన్న సంబంధం. viswam అంటే మన చుట్టూ ఉన్న గాలి, నేల, ఆకాశం, నక్షత్రాలు మరియు మనలో ఉన్న శక్తి కూడా ఈ విశ్వంలో ఒక భాగమని గుర్తించండి. మనం viswam నుండి నేరుగా లేము. మన ఆలోచనలు, మన భావనలు అన్నీ కూడా ఒక శక్తి రూపంలో విశ్వంలోకి పంపబడతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. Law of attraction సిద్ధాంతం ప్రకారం మనం ఏది ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితంలోకి ఆకర్షించబడుతుందని చెప్తుంది. డబ్బు గురించి సానుకూలంగా ఆలోచిస్తే డబ్బు సంపాదించే అవకాశాలు మనకొస్తాయి. అలాగే మీరు నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివే మీ జీవితంలోకి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మనలోని భయాలు, సందేహాలతో ఉంటే అవే నిజమవుతాయి. మీరు డబ్బు సంపాదించలేని భయం మీలో ఉంటే, నాకు డబ్బు రాదు అని సందేహం మీలో ఉంటే అది నిజమవుతాయని నమ్మండి. మీరు విశ్వానికి ఎలా కనెక్ట్ అవ్వాలి? దీనికి చాలా మార్గాలున్నాయి. ముందుగా మీకు ఉపయోగపడేది ఏంటంటే, ఫస్ట్ మార్గం ఏంటంటే ధ్యానం. ఎస్, ధ్యానం అంటే ప్రార్థన, కృతజ్ఞతాభావం మొదలైనవి కూడా ఈ పద్ధతుల ద్వారా మీ మనసును ప్రశాంతంగా ఉంచి మీ కోరికలను స్పష్టంగా విశ్వానికి చేరవేసుకోవచ్చు, మీ కోరికను నెరవేర్చుకోవచ్చు. విశ్వానికి మీరు పాజిటివ్గా ఉంటే viswam మీతో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ కోరికను స్పష్టంగా మరియు బలపరుచుకోండి. మీకు ఏమి కావాలి? డబ్బు కావాలని మాత్రమే కాకుండా ఎంత డబ్బు కావాలి, ఎందుకు కావాలి అనేది చాలా స్పష్టంగా ఆలోచించండి. ఉదాహరణకు, నాకు ₹1 కోటి కావాలి, ఆ డబ్బుతో నేను నా అప్పులు తీర్చుకొని వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాను అని స్పష్టంగా ఉండాలి. మీరు ఇప్పటికే డబ్బు సంపాదించినట్లుగా భావించండి. ఇది చాలా ముఖ్యమైంది. మీరు కోరుకున్నది ఇప్పటికే మీ వద్ద ఉన్నట్లుగా ఊహించుకోండి. ఆ డబ్బును మీరు ఎలా ఖర్చు చేస్తారు, దానితో మీరు ఎంత సంతోషంగా ఉంటారు, ఊహించుకోండి. ఈ భావన మీ కోరికకు శక్తినిస్తుందని నమ్మండి. దీనికి మీకు ఉపయోగించుకోవాల్సిన కొన్ని విషయాలేంటంటే అఫర్మేషన్స్. అఫర్మేషన్ చేయటం వల్ల మీ యొక్క కోరికను నెరవేరటానికి శక్తినిస్తాయి, గుర్తుపెట్టుకోండి. అందుకని ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం కొన్ని సానుకూల వాక్యాలను పలకండి. నేను డబ్బును సులభంగా ఆకర్షిస్తాను, డబ్బు నా జీవితంలోకి ప్రవహిస్తుంది, నేను ఆర్థికంగా స్వతంత్రుడిని వంటి వాక్యాలు పలకటం వల్ల మీ ఉపచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్లో ఈ ఆలోచనలు స్థిరపడతాయని నమ్మండి. అప్పుడు viswam చేరి viswam మీకు ఇవన్నీ మీ కోరికలు తీర్చడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం డబ్బు పట్ల పాజిటివ్గా థింక్ చేయండి. మిత్రులారా, ప్రతిరోజు కొంత సమయం కేటాయించి మీరు కోరుకున్న జీవితాన్ని ఊహించుకోండి. మీరు మీ సొంత కారులో ప్రయాణిస్తున్నట్లు, మీ బ్యాంకు ఖాతాలో భారీ మొత్తంలో డబ్బు ఉన్నట్లు, మీకు కావలసినవన్నీ మీరు కొనుగోలు చేస్తున్నట్లు ఊహించుకోండి. viswam అడిగినంత మాత్రాన ఇస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. కానీ విశ్వాన్ని అడిగినంత మాత్రానే రాదు, మీరు చర్య తీసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. కానీ అడగటం అనేది కేవలం ఒక ప్రారంభం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. viswam మీకు అవకాశాలను ఇస్తుంది, అవకాశాలను చూపిస్తుంది. మీరు నాకిది కావాలని విశ్వాన్ని అడిగినప్పుడు viswam మీకు అవకాశాలను చూపిస్తుంది. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మీరు కోరుకున్నది సాధించటానికి సరైన దిశలో మీరు కష్టపడాలి. అప్పుడే viswam మీ అనుకున్న కోరిక నెరవేరుస్తుంది. అలాగే అవకాశాలను గుర్తించటం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీ చుట్టూ జరిగే మార్పులను గమనించండి. కొత్తగా ఉద్యోగ అవకాశాలు, కొత్త వ్యాపార ఆలోచనలు, కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఇవన్నీ కూడా viswam మీకు పంపే సంకేతాలను గుర్తుపెట్టుకోవచ్చు. ఆలోచించండి, వాటిని నిర్లక్ష్యం చేయకుండా వాటిని సద్వినియోగం చేసుకోండి. మిత్రులారా, ఇప్పటికే మీకు కలిగి ఉన్న వాటికి కృతజ్ఞతగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల, మీ కుటుంబం పట్ల, మీ స్నేహితుల పట్ల, మీ వద్ద ఉన్న చిన్న మొత్తంలో డబ్బు పట్ల, అన్నిటి పట్ల కృతజ్ఞతగా ఉండండి. మీరు కృతజ్ఞతగా ఉన్నప్పుడు viswam మీకు మరిన్ని మంచి అవకాశాలనిస్తుంది. viswam మీరు కోరుకున్నది జరుగుతుందని పూర్తి నమ్మకంతో ఉండండి. అలాంటి విశ్వాసంతో మీరు ఉండండి. కొన్నిసార్లు ఫలితాలు వెంటనే రాకపోవచ్చు. అప్పుడు నిరాశపడకుండా, మీ విశ్వాన్ని విశ్వాసం కోల్పోకుండా, మీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. విశ్వానికి చెప్పండి, మీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. డబ్బు సంపాదించాలని కోరిక ఒక చెడు విషయం కాదు, గుర్తుపెట్టుకోండి. అది మీ జీవితాన్ని మరియు మీ చుట్టూ ఉన్న వారి జీవితాలను మెరుగుపరచుకోవడానికి, మెరుగుపరచటానికి ఒక అవకాశం. మీరు మీ కోరికలను విశ్వానికి స్పష్టంగా తెలియజేయటం, వాటిని నిజమైనవిగా భావించటం, కష్టపడటం మరియు కృతజ్ఞత ఉండటం ద్వారా మీరు కోరుకున్న ఆర్థిక విజయాన్ని సాధించవచ్చు. ఈ రోజు నుండే మీ ఆలోచనలను సానుకూలంగా మార్చుకోండి. viswam మీకు తోడుగా ఉందని గుర్తుపెట్టుకోండి. మీ కోరికలు నిజమవుతాయని మనస్ఫూర్తిగా నమ్మండి. మనమందరం మన జీవితంలో ధనం సంపాదించాలని కోరిక కలిగి ఉంటాం. కానీ చాలామంది ఈ కోరికను నిశ్శబ్దంగా మనసులోనే ఉంచేస్తారు. కొందరు భయపడతారు, కొందరు తక్కువ అడుగుతారు, మరికొందరు నమ్మకం లేక మానేస్తారు. ఇలాంటి అఫర్మేషన్ చూస్తారు, ఇలా చెయ్యమంటే చేస్తారు, కానీ వాళ్ళ మైండ్లో మళ్ళీ డౌట్ ఉంటుంది, నాకేడొస్తుందిలే, నేనేం చేస్తానులే అని ఒక 10 రోజులు చేసి ఆపేస్తారు. అలా ఆపేయటం ద్వారా ఏమవుతుందంటే, సపోజ్ మీకు ఒక వెహికల్ ఉంది, ఆ వెహికల్లో పెట్రోల్లో పెస్టిన్ అంటారు కదా, ఆ కార్పెటర్ నుంచి పెట్రోల్ రిలీజ్ అవుతుంది కదా, అందులో ఏమైనా కచరా, జెట్లో కచరా యూక్కుందనుకోండి, మీ బండి ఏమవుతుందండి? ఆగిపోతుంది, ముందుకు వెళ్ళగలుగుతారా? అలాగే మీరు కోరుకున్న దాని మీద మీకు డౌట్గా ఉంటే viswam కూడా మీకు అలాగే రిప్లై ఇస్తుంది, రెస్పాండ్ అవుతుంది. అందుకోసం మీరు పర్ఫెక్ట్గా మంచి ఆలోచనలు ఆలోచించండి. viswam మాటలు వింటుంది అని గుర్తుపెట్టుకోండి. viswam అంటే ఒక స్పందించే శక్తి అని. మనం ఏమి కోరుకుంటామో దాన్ని మనం ఎలా కోరుకుంటామన్న దాన్ని బట్టి viswam మనకి ఇవ్వడానికి ప్రయత్నిస్తుందని గుర్తుంచుకోండి. మీరు మీ యొక్క కోరికను బలమైన సంకల్పంతో నిర్దిష్టంగా క్లియర్గా అడగండి. మనసులో సందేహం లేకుండా విశ్వాన్ని అడగండి. విశ్వాసంతో ఉండండి. మీరు ఇప్పటికే ఆ డబ్బు సంపాదించినట్లు ఊహించండి. దానికి విజువలైజేషన్ అనే టెక్నిక్ని ఉపయోగించుకోండి. ఓకే, అది చాలా శక్తివంతమైన పద్ధతి అని గుర్తుపెట్టుకోండి. ఆలోచన ఆచరణలో పెట్టండి. ఆలోచన ఆచరణలో పెట్టండి. మీరు అడిగిన విధానంలో చాలా స్పష్టత ఉండేలా చూసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలో స్పష్టంగా విశ్వంతో చెప్పండి. ధన్యవాదాలతో మీ యొక్క కోరికను ప్రారంభించండి. ధన్యవాదాలు విశ్వమా, నన్ను ధనవంతుణ్ణి చేస్తున్నందుకు అనే కృతజ్ఞతతో మాట్లాడండి. విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. గ్రాటిట్యూడ్ చెప్పండి. ప్రతిరోజు చెప్పండి. అవును మిత్రులారా, ప్రతిరోజు చెప్పండి. ప్రతిరోజు ఉదయమో రాత్రి 5 నిమిషాలు ధ్యానంలో కూర్చొని, కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చొని చెప్పండి, నేను ధనవంతుణ్ణి, నా దగ్గర డబ్బు చాలా ఉంది అని చెప్పండి. మీరు సంపాదిస్తున్న దాన్ని కళ్ళు మూసుకొని మీరు ఆ డబ్బు వాడుతున్న దృశ్యాన్ని ఊహించండి. మైండ్లో మీరు దృఢంగా దృఢంగా ఏర్పడితే, మీ మైండ్లో గట్టి సంకల్పం గనక ఉంటే, అది దృఢంగా ఏర్పడితే అది మీకు రియాలిటీగా మారుతుందని విశ్వసించండి. ప్రతిరోజు ఈ మాటలు చెప్పండి. నేను డబ్బును ఆకర్షిస్తున్నాను, నేను ధనవంతుడిని, viswam నా కోరికలు నెరవేరుస్తుంది, డబ్బు ప్రేమతో సంతోషంతో నా వైపు వస్తుందని పాజిటివ్ అఫర్మేషన్స్ ప్రతిరోజు చేయండి my dear friends. మీరు అలాగే మీ యొక్క కోరికను రాయండి. ప్రతిరోజు ఉదయం 5 సార్లు, రాత్రి 5 సార్లు రాయండి. ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్కులో 5 సార్లు పొద్దున్న, 5 సార్లు నైట్ పడుకునేటప్పుడు రాయండి. మీకు ఎలాంటి కోరిక ఉందో ఆ కోరికను రాయండి. అలాగే నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తానని రాయటం ద్వారా అది మీ ఆత్మను ఆకర్షిస్తుందని నమ్మండి. నెలకు 1,00,000 రూపాయలు సంపాదించటం ద్వారా మీరు విశ్వానికి ఒక ఆర్డర్ ఇస్తున్నానని నమ్మండి. నెలకు 1,00,000 రూపాయలంటే చాలా బిగ్ అమౌంట్. అది మీకు డౌట్ రావచ్చు, కానీ మీకు అవకాశాలు viswam చూపిస్తుంది. కేవలం కోరుకోవటం మాత్రమే మీ యొక్క పని. రావటం అనేది మీ చేతిలో పని కాదు, అది viswam యొక్క పని. కేవలం కోరటం కాదండి, దానికి తగిన చర్యలు కూడా చెయ్యండి. తగిన కోరికలు, తగిన చర్యలు మీరు చేస్తే ఆ చర్యల ద్వారా viswam మీకు ఫలితాన్ని అందిస్తుంది. viswam మీకు సహాయం చేస్తుంది అని మనస్ఫూర్తిగా నమ్మండి. కానీ మీ ప్రయత్నం కూడా చాలా ముఖ్యమని కూడా గుర్తించండి. మిత్రులారా, మీరు డబ్బుని నిజంగా కోరుకుంటున్నారా?
అయితే భయపడకండి, స్పష్టంగా అడగండి, నమ్మకముంచండి, చర్య తీసుకోండి. ధన్యవాదంతో విశ్వాన్ని అడగండి. మీ మాటల్లో శక్తి ఉంది అని నమ్మండి. మీ ఊహల్లో నిజం ఉంది అని నమ్మండి. మీ నమ్మకంలో భవిష్యత్తు ఉంది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. పాజిటివ్గా అడగటానికి, విశ్వానికి ఆర్డర్ వేయటానికి ఈ రోజు నుంచే ప్రయత్నం చెయ్యండి. విశ్వానికి మీ కోరికను చెప్పండి. ప్రేమగా, ధైర్యంతో, నిబద్ధతతో చెప్పండి. మీరు అడిగిన డబ్బు ఆశించిన దానికన్నా ఎక్కువగా వస్తుందని విశ్వంపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే viswam ఎప్పుడూ కూడా మీరు అడిగింది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందని బిలీవ్ చేయండి. ఓకే? అలాగే మీ జీవితం ధనవంతులుగా, సంపాదన పరులుగా మారిపోవాలని, మీరు కోరుకున్న డబ్బు సంపాదించి మీరు ధనవంతులుగా మారాలని, అలాంటి శక్తి ఆ viswam మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.